భక్త సింగ్ గారు సేవకులకి మూడు అద్భుతమైన సలహాలు చెప్పాడు. ఈ సలహాలు ఎవరైతే పాటిస్తారో వాళ్ళ సేవ, వాళ్ళ యొక్క ఫ్యూచర్ చాలా బాగుంటుంది. అవి చెప్పే ముందు నేను ఒక చిన్న విషయం చెప్తాను, జాగ్రత్తగా విందాం. పదిహేడు సెప్టెంబర్ రెండు వేల సంవత్సరం, అంటే ఇప్పటికీ సరిగ్గా పాతికేళ్ల క్రితం భక్త సింగ్ గారు చనిపోయారు. అప్పుడు నాకు తెలిసి నేను ఆయన చనిపోయినప్పుడు హైదరాబాద్ వెళ్ళాను. ఒక వారం రోజులు అక్కడే ఉన్నా. భక్తుని చివరి చూపు మళ్ళీ నాకు దొరకదేమని చెప్పేసి ఒక వన్ వీక్ అక్కడ ఉన్నాను. ఒక చిన్న సాక్ష్యం కూడా చెప్తాను. ఈ మూడు విషయాలు సంచలనాత్మక విషయాలు చెప్పే ముందు అదేంటంటే, ఆయన డెడ్ బాడీని బయటికి తీసుకొచ్చారు. ఆయన సుమారుగా పద్దెనిమిది వేల సంఘాలు కట్టాడు. ఏది ఆయనతో పాటు కలిసి ఉండే సంఘాలే. మళ్ళీ ఆయన క్రమంతో చేస్తున్న సంఘాలు ఇంకో చాలా ఉన్నాయి. అవి లెక్కేలా పద్దెనిమిది వేల సంఘాలు డివైడెడ్ బై ఎనభై ఏళ్ళు సేవ చేశాడు. రోజు విడిచి రోజు సంఘం కట్టాడు. ఎక్కడ లగ్గి పెడితే అక్కడ సంఘం కట్టాడు. ఆయన విజన్ అది. నేను చెప్పేటువంటి చిన్న సాక్ష్యం ఏంటంటే, ఈ మూడు విషయాలు చెప్పే ముందు భక్త్ సింగ్ గారు డెడ్ బాడీని బయట తీసుకొచ్చారు. సుమారు ఏడు లక్షల మంది హైదరాబాద్ ఫుల్ ప్యాక్ అయిపోయారు. ఆ రోజుల్లో పాతికేళ్ల క్రితం ఏడు లక్షలు వచ్చారు. అంటే ఇప్పుడు సుమారు పదిహేను లక్షలు తో పాటు సమానం జనాభా. డెడ్ బాడీ బయటకు వచ్చినప్పుడు ఆ బాక్స్ మీద మంచి పోరాటం పోరాడితే నాకు పరుగు కడముట్టి చితిని అని రాశారు. ఇది మనందరికీ తెలిసినటువంటి వాక్యమే. భక్త్ సింగ్ గారు డెడ్ బాడీ ముందు ఒక బ్యానర్ పెట్టారు. ఆ బ్యానర్ మీద ఒక మాట రాశారు, మీరు గమనించారు లేదో. చాలా మంది సేవకులు దాన్ని చదివారు, నేను కూడా చదివాను. చాలా మంది దైవజనులు ఆ పాయింట్ చదివి అక్కడే ఏడ్చారు. ఆ విషయం భక్త్ సింగ్ గారి గురించి ఆ బ్యానర్ మీద రాసినటువంటి మాట ఏంటి తెలుసా? ఇంగ్లీష్లో రాశాడు, he never disobedient to God in his whole life. జీవితంలో భక్త సింగ్ గారు దేవుడికి ఎప్పుడు అవిధేయుడుగా లేడు. That is the life of brother Bakht Singh and quotation of brother Bakht Singh. ఆశ్చర్యం వేసింది నాకు, ఛాలెంజింగ్ అనిపించింది. నాకే కాదు మీ అందరికి కూడా ఇది ఒక ఛాలెంజింగ్ సేవకులకి. He never disobedient to God in his whole life. తన జీవితం మొత్తంలో దేవుడికి ఎప్పుడూ అవిధేయుడిగా లేడు. అదే ఛాలెంజింగ్ సేవ. ఇది చెప్పాలనుకున్నా. ఇప్పుడు ఈ మూడు పాయింట్లోకి వద్దాం. ఈ మూడు పాయింట్లు ఏంటో చాలా సంచలనాత్మకమైన పాయింట్లు, ఎస్పెషల్లీ సేవకులకు. నంబర్ వన్, నీ అవసరాలు ఎవ్వరికీ చెప్పొద్దు.
అట్లా ఉంటేనే సేవండి. అడుక్కు తినేవాళ్ళు అంటున్నారు కదండి ఈ రోజుల్లో, ఇంటింటికి వెళ్ళి ఆడికెళ్ళి ఈడకెళ్ళి అడుక్కుంటాము అనేటువంటిది కూడా జరుగుతుంది. కొంతమంది దేవుని పిలుపు లేని వాళ్ళు చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. నీ అవసరాలు ఎవరికి చెప్పొద్దు, దేవుడికే చెప్పు. చిన్న సాక్ష్యం కూడా చెప్తా, నా విషయమే. నేను ఇప్పటికి ముప్పై నాలుగేళ్ల నుంచి సేవ చేస్తున్నాను. నేర్చుకున్నా చాలామంది భక్తుల లైఫ్ స్టైల్లో నుంచి. ఇంతవరకు నా చెయ్యి చాపి నా ఫ్యామిలీకి ఇది అక్కర ఉందండి, నాకు ఈ అవసరం ఉందండి, లేకపోతే నాకు డబ్బులు ఇవ్వండి, లేకపోతే అదేండి ఇదండి అని ఇంతవరకు నా చెయ్యి చాపిన ఆనవాళ్ళు నా డిక్షనరీ లైఫ్ ముప్పై నాలుగేళ్ల సేవ డిక్షనరీలో ఎక్కడా తగలదు. ఇంకోటి చెప్పమంటారా? మన kondaveeti baburao YouTube channel ఉందే, ఎప్పుడన్నా నేను గూగుల్ పే ఇచ్చానా నంబరు, ఫోన్పే నెంబర్ ఇచ్చానా? చాలామంది సేవకులు ఇస్తుంటారు, అది తప్పని నేను చెప్పట్లేదండోయ్, నా సాక్ష్యం నేను చెప్తున్నా, అది తప్పు కాదు, ఇవ్వచ్చు. చాలామంది సేవకులకి అట్లా కానుకలు వెళ్తుంటాయి. నా సిస్టమ్ ఇది. మరి మీకు నచ్చిందో లేదో నాకు తెలియదు. మరి నాకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అనుకుంటున్నారు మీరు? నాకు దేవుడే ఇప్పిస్తాడు. ఎవరు ప్లాన్లో ఉన్నారో వాళ్లే kondaveeti baburao సేవకి పంపిస్తుంటారు, ఎవరిని అడగను నేను. That is my testimony. ఒక గూగుల్ పే నెంబర్ కానీ, ఫోన్పే స్కానింగ్ కోడ్ కానీ, గూగుల్ పే ఫోన్పే నెంబర్లు కానీ ఇంతవరకు నేను ఇవ్వలేదండి. సాక్ష్యం చెప్తున్నానండి. కువైట్ దేశాల్లో నేను సేవ చేసినప్పుడు, ప్రపంచంలో చాలా దేశాలు తిరిగి సేవ చేస్తుంటా కదా, కువైట్లో వన్ మంత్ ఉండి సేవ చేసి బ్యాక్ వస్తున్నప్పుడు నన్ను ఫ్లైట్ ఎక్కించే ముందు వాళ్ళు చెప్పారు, కువైట్ వచ్చి డబ్బులు అడగకుండా వెళ్ళిపోతున్న పాస్టర్ గారు మీరే అన్నారు. మరి ఎలా వస్తాయి బాబురావు గారు మీకు డబ్బులు? దేవుడే ఇస్తాడు, నాకు చాలినంత ఇస్తాడు. నేను అసలు ఇంతవరకు నా లైఫ్లో అది కావాలి ఇది కావాలి నా చెయ్యి చాపి అడిగిన దాఖలాలు లేవు. ఇది చిన్న సాక్ష్యం. ఈ పాయింట్ వచ్చింది కాబట్టి చెప్పా. భక్త సింగ్ గారు చెప్పిన రెండో పాయింట్ ఏంటి తెలుసా? Live very simply, don't live high level. High level మనకెందుకండి? నేను ఈయన చెప్పినటువంటి మాటకి ఈ రోజుల్లో పోల్చుకుంటే కొంతమంది కొంతమంది కాదు కొన్ని వందల మంది సేవకులు ఖచ్చితంగా దేవుని ముందు లైన్లో నిలబడాలి. వేస్టింగ్ the money, వాళ్ళ లెవెల్ తగ్గించుకోరు. అబ్బో వాళ్ళు వేసేటువంటి డ్రెస్సులు, వాళ్ళు తిరిగేటువంటి కోట్ల రూపాయల కార్లు, వాళ్ళు ఉండేటువంటి ఇళ్ళు, మళ్ళీ ఒక పక్కన భలే భలే వాక్యాలు చెప్తుంటారు, ఈ లోకం మనకు శాశ్వతం కాదని చెప్తుంటారు. మళ్ళీ ఆ సోఫిస్టికేటెడ్ లైఫ్. నేను అట్లా జీవించదని చెప్పట్లా, దేవుడిచ్చాడని చెప్తారు, అది ఎంతవరకు ఉందో మనకు తెలియదు. ఆ లైఫ్ చూడండి. ఒకవేళ ఎప్పుడైనా దేవుడిని కష్టాలు పెట్టి లైఫ్ తగ్గించాడు, వీళ్ళు తట్టుకోలేరు అప్పుడు, ఎందుకంటే అది అలవాటు అయి ఉంది కదా హై లెవెల్. భక్త సింగ్ అయ్య గారు చెప్పినటువంటి మాట భలే నచ్చింది. రెండో point, don't live high level. ఇప్పుడు ఆయన భక్త సింగ్ గారు ఇంటర్నేషనల్ మ్యాన్ తెలుసుగా మీకు. ఇప్పుడు చాలాసార్లు నేను ఆయన గురించి కొన్ని మెసేజ్లు కూడా చెప్పాను నేను.
ఆయన గురించి చెప్పినప్పుడు ఆస్ట్రేలియా, కెనడా, అమెరికా చాలా దేశాల నుంచి నాకు ఫోన్లు వచ్చినాయి. అక్కడ వాళ్ళు విన్నారు, ఆయన అంటే ఇష్టం ఉన్న వాళ్ళు అక్కడ సాక్ష్యాలు చెప్పారు నాకు. అవన్నీ ఇప్పుడు చెప్పడానికి టైం లేదులేండి. Don't live high level. ఆయన అప్పుడు ఆయన గురించి చెప్తూ సింపుల్ డ్రెస్ వేసేవాడు. ఆయన అంత ఇంటర్నేషనల్ స్పీకరు సింపుల్ డ్రెస్తో ఉండేవాడు. చూడండి, ఆయన మోకరించి ప్రార్థన చేసిన విషయాలు ఇవన్నీ నేను చూస్తుంటాను, మీరు కూడా చూసే ఉంటారు. అందుకే సేవకులు చెప్పాడు, సేవకులారా మీరు హై లెవెల్లో అంత హై లెవెల్ చేస్తున్నారండి ఈ రోజుల్లో. ఇంకోటి కూడా చెప్పాలండి, వాళ్ళ హై లెవెల్లో డ్రెస్సులు, కార్లు, పెద్ద పెద్ద హై లెవెళ్ళు అసలు చూడలేకపోతున్నా, భయం వేస్తుంది. అది పక్కన పెడితే ఈ మధ్య హీరోయిజం కూడా స్టార్ట్ చేశారు వాళ్ళు. హీరోయిజం, ఆ సేవకుడు ఎంటర్ అవుతాడే, ఎంటర్ అవుతున్నప్పుడు ఏ తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి, ఒక హీరో వస్తున్నప్పుడు తప్పుకోండి తప్పుకోండి, వాళ్ళు అంటారండి బౌన్సర్లో, ఆ బౌన్సర్ని పెట్టి తప్పుకోండి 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 తప్పుకోండి, అయ్యగారు వస్తున్నాడు, అన్నయ్య వస్తున్నాడు, హీరోనా, యేసు ప్రభు అయ్యా బాబు హీరో, తప్పుకోండి తప్పుకోండి. అది ఎంటర్ అవుతున్నప్పుడు ఒక మ్యూజిక్ పెట్టి అబ్బో రకరకాలుగా చేస్తున్నప్పుడు దెబ్బకు భయం వేస్తుందండి. ఈ మహానుభావుడు భక్త సింగ్ అయ్య గారు చెప్పిన రెండో పాయింట్ అదే గుర్తొస్తుంది నాకు. మూడో విషయం అయ్యగారు ఏం చెప్పాడు తెలుసా? నీ గురించి ఎవరన్నా చెడుగా మాట్లాడినప్పుడు నీవు నోరు మూసుకో అని చెప్పాడు. Don't reply. చూసారా, ఈ విషయం చెప్తున్నప్పుడు అండి నేను ఇది ఇది కొంచెం కాకపోయినా కొంచెం అయినా ఫాలో అయ్యాను అనేటువంటి ఈ తృప్తి ఉంది నాకు. ఎందుకంటే కొంతమంది సేవకులు ఈ మధ్య కాలంలో నా గురించి కూడా, సేవకులు కాదు బయట వాళ్ళు చాలా మంది యాంటీ గ్రూప్ వాళ్ళు, వాళ్ళు ఇద్దరు సేవకులు కూడా నా గురించి కొన్ని వీడియోలు చేశారు. నేను రిప్లై ఇవ్వల, ఇవ్వను. ఎందుకు ఇవ్వనంటే ఆగుతాను, తగ్గుతాను, దేవుడికి సమయం ఇస్తాను. వాళ్ళు తెలుసో తెలియక పాప అట్లా మాట్లాడారు. ఈ ప్లాట్ఫారంని అట్లా దరిద్రంగా వాడకూడదు మనం, అట్లా వాడారు. అది నాకేమీ కాలేదు. నా మెసేజ్లు, నా సాక్ష్యం, నా డెప్త్ మెసేజ్లు ప్రజలందరికీ లక్షల మంది తెలుసు. ఇంకా ప్రత్యేకంగా ఆ దరిద్ర ఫేసులు ఆడట్టన్నాడు ఈడిట్టన్నాడు అని చూపిద్దాం అనుకున్నా. నేను కూడా నేను కూడా కౌంటర్ ఇద్దాం అనుకున్నా. నేను కౌంటర్ ఇస్తే వాళ్ళు తట్టుకోలేరని తెలుసు నాకు. నేను ఇవ్వదలుచుకోవాలా. ఈ పాయింట్ నాకు గుర్తొచ్చింది. ఎవరైనా నీ గురించి బ్యాడ్గా మాట్లాడినప్పుడు నువ్వు నోరు మూసుకోవడం, don't give the reply అన్నాడు. చూసారా ఎంత అనుభవంతో చెప్పాయండి. అయ్యో బాబోయ్, ఈ రోజుల్లో అది చూడలేకపోతున్నామండి. వేరే వాళ్ళ సంగతి పక్కన పెట్టండి, సేవకులు సేవకులు ఫైటింగ్ ప్లాట్ఫారం మీదకి వచ్చేసి, అంటే అన్యులుగా ఎలా ఉన్నప్పుడు అదే లాంగ్వేజీ, అన్యులుగా ఉన్నప్పుడు ఏ ప్రవర్తన అదే ప్రవర్తన, దీంట్లో కూడా అదే ఫైటింగ్ అండి. ఇంకేమి సేవండి. నైంటీ పర్సెంట్ మాట్లాడకుండా ఉండటం మంచిది, టెన్ పర్సెంట్ నీ ఇష్టం. నేను కూడా చాలా చోట్ల రిప్లై ఇద్దామని చూసా, కౌంటర్లు పెట్టదామని చూసా, కానీ ఎందుకు ఆగా ఆగా. కాబట్టి దైవజనుడు ప్రపంచ భక్తుడు చెప్పినటువంటి మూడు మాటలు నాకు నచ్చినాయి.
కాబట్టి అలా ఫాలో అవటం మంచిది అనుకుంటున్నాను. ప్లాట్ఫారంని చెడ్డగా వాడుకోబాకండి, ఊరికే వేరే సేవకుల గురించి ఆరిపోసుకోబాకండి. కాబట్టి దైవజనుడు భక్త్ సింగ్ అయ్యగారు చెప్పినటువంటి సేవకుల గురించినటువంటి ఈ శ్రేష్టమైన అద్భుతమైన మూడు పాయింట్లు పాటిస్తే చాలా బాగుంటుంది, చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. నీ సేవకు డెవలప్మెంట్కి మంచిది, నీ ఆధ్యాత్మిక జీవితానికి కూడా మంచిది.